హలో హాయ్ అండి, welcome to my channel. Friends, ఈరోజు శనగల కట్లెట్ చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది, అందరికీ మంచిగా నచ్చుతుంది. చూడండి, ముందుగా మనము ఒక కప్పు శనగలు తీసుకుందాము. నేనైతే తెల్ల శనగలు తీసుకున్నాను అన్నమాట. అవి ఒక గిన్నెలో వాటర్ పోసుకొని అందులో నానబెట్టుకోవాలి ఒక త్రీ అవర్స్ లేదా ఫోర్ అవర్స్. తర్వాత తర్వాత మనం కుక్కర్లో వేసేసుకొని అవి మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని అలానే కొంచెం సాల్ట్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని త్రీ విజిల్స్ రానిచ్చుకోవాలన్నమాట. చూడండి ఎలానో నేను చూపిస్తాను. తగినంత ఉప్పు అలా వేసుకోవాలి. నేనైతే ఎప్పుడు హ్యాండ్తోనే వేసేసుకుంటాను అందాజుగా. మూత పెట్టేసుకొని స్టవ్ మీద స్టవ్ మీద పెట్టేసుకోవాలి. చూడండి, నేను అలా పెట్టేసుకున్నాను. త్రీ విజిల్స్ రానిచ్చుకోవాలన్నమాట. చూడండి, త్రీ విజిల్స్ వచ్చేసాయి. నేను మూత తీసుకొని నీళ్ళు వంపేసుకున్నాను, అలా ఉంచుకున్నాను అన్నమాట. చూడండి ఎలా మెత్తగా ఉడకాలో నేను చూపిస్తాను. మనము ఇలా వేలుతో పట్టుకొని ఒకటి ఇలా ఒత్తినమ్మడే మెత్తగా అయిపోవాలన్నమాట. చూడండి, అలాగా నేను చూపిస్తున్నా కదా, అలాగా వీటిని పక్కన ఉంచుకోవాలి. వీటిని కొన్ని మిక్సీ జార్లోకి తీసుకొని పిండి పట్టేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ కలుపుకొని మిగతావి ఇలా ఉంచేసుకోవాలి, మిగిలినవి. ఇప్పుడు నేను చాట్ ఎలా చేయాలో చూపిస్తాను. కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి, వన్ టమాటో కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే తగినంత కారం, ఉప్పు, పసుపు తగినంత, గరం మసాలా తగినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసాక మనం ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేసి ఆనియన్స్ అండ్ మనం కట్ చేసుకున్న చిన్న టమాటో ముక్కలు వేసేసుకొని బాగా మగ్గించుకోవాలి. తాలింపు గింజలు కూడా వేసేసుకుంటే వేసేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. అలా వేసుకొని మనం అలానే టమాటోస్ కూడా వేసుకొని మగ్గించాలి బాగా.
చూడండి, అవి మగ్గేంత వరకు గరిటె తీసుకొని తిప్పుతానే ఉండాలన్నమాట, అటు ఇటు. అవి బాగా ఫాస్ట్గా మగ్గిపోతాయి. కొంచెం మగ్గింది అని తెలిసోలేపే మనం మనం పక్కన ఉంచుకున్న శనగలు వేసేసుకోవాలి. బాగా తిప్పుకోవాలి అంతా మంచిగా కలిసేలాగా. అందులోనే మనము ఇప్పుడు మిక్సీ తిప్పుకున్న పిండిని కూడా వేసేసుకోవాలి. చూడండి, అలా నేను గరిటెతో తీసేసి వేస్తున్నాను మిక్సీ జార్ నుంచి. అలా మొత్తం కలదిప్పుకోవాలి. అందులో మనము ఇందాక పక్కన ఉంచుకున్న కారం, మసాలా, సాల్ట్, పసుపు, వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసేసుకొని మంచిగా కలబెట్టుకోవాలి. చూడండి, అలా నీట్గా మొత్తం కంప్లీట్గా కలిసేలాగా తిప్పుకోవాలి. మనం మిక్సీ జార్లో తిప్పుకున్నాం కదా, అందులో పిండి అలానే మిగిలి ఉంటుంది. కొంచెం వాటర్ పోసుకొని అలా చేతితో అనేస్తే మొత్తం క్లియర్గా వస్తుంది పిండి. అది వేసేసుకుంటే కొంచెం జారుగా అవుతుందన్నమాట. మనం ఎక్స్ట్రా వాటర్ వేయకుండా కూడా అలా వేసేసుకుంటే మంచిగా కట్లెట్ జారుగా ఉంటుంది కదా, అలా చేసుకోవచ్చు. చూడండి, ఆ వాటర్ కూడా వేసేసుకున్న తర్వాత ఇంకా చాలా సూపర్గా కనపడుతుంది మన కట్లెట్, శనగల కట్లెట్. అలా బాగా ఉడికించుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. అందులో మనం ఎక్స్ట్రా మసాలాస్ అస్సలు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మనం వాడిన మసాలాలే కరెక్ట్గా సరిపోతాయి మంచిగా వేసుకుంటే. చూడండి, రౌండ్గా మనకి కనపడుతుంది ఉడుకుతుంది అనేసి. ఉడికిపోయిందండి. ఇంకా నేను పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు మనం ఆ చాట్లోకి కార్న్ఫ్లెక్స్లు అయితే నేను వేస్తాను. కార్న్ఫ్లెక్స్ల కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి కార్న్ఫ్లెక్స్లో నేను అప్పటి అప్పటికప్పుడే వేయిస్తాను.
చూడండి, ప్యాన్ పెట్టేసి ఆయిల్ పోసేసి, కార్న్ఫ్లెక్స్లు అయితే మా ఇంట్లో స్టాక్ ఉంటాయి. చూడండి, అవే ఆయిల్ వేడైంది. ఇప్పుడు అవి వేసేసి వేయించుకుంటామన్నమాట. వేయించిన తర్వాత సర్వ్ చేసేసుకోవాలి వాటితోటి. ఇవి కన్ఫామ్గా వేయాలా అనే డౌట్ వస్తుంది. నేనైతే కన్ఫామ్గా వేస్తానండి. ఇవి వేస్తే టేస్ట్ కొంచెం వేరేలా వస్తుంది. అవి వేయనివి అది వేరే టేస్ట్ ఉంటుంది, ఇది వేసాక ఇది వేరే టేస్ట్ ఉంటుంది. కావాలంటే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా అయితే నేను మొత్తం వేసేసుకొని ఇంకా మొత్తం దేవేస్తాను ఆయిల్లోంచి. అవన్నీ బాగా వేయించుకోవాలి. ఒకటి ఒక్కొక్కటి వేయకుండా అట్లనే ఉంటుంది. వాటిని కూడా క్లియర్గా వేయించుకోవాలి మొత్తం. ఇలా అన్నీ ప్లేట్లోకి తీసేసుకున్నాను. అలాగే నేను ఒక ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను సర్వ్ చేయడానికి అన్నమాట. ఇవి టూ స్పూన్స్ లాగా వేసేసి ఆ కార్న్ఫ్లెక్స్లు కొన్ని వేసేసి అలానే ఆనియన్స్ కూడా కొన్ని వేసి అందరికీ ఇస్తాను. ఫస్ట్ అయితే టేస్ట్ కోసం అనేసి టేస్ట్ మా ఆయన అయితే సూపర్గా చెక్ చేస్తాడు. అందుకనేసి నేను ఎప్పుడు ఏ వంట చేసినా ఫస్ట్ మా ఆయనకి ఇస్తానన్నమాట. మా ఆయన సూపర్గా ఉంది అని చెప్తే ఆ వంట చాలా సూపర్గా ఉందన్నమాట అని అర్థం. చూడండి, ఇలా మొత్తం క కలిపెట్టుకొని ఇలా తినాలన్నమాట. మా హస్బెండ్కి ఇచ్చాను, చూడండి టేస్ట్ ఎలా చేస్తాడో. చూడండి, సూపర్గా ఉందంట. బాయ్.